హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. ఈరోజైతే ఇల్లు మొత్తం కూడా క్లీనింగ్ పెట్టుకున్నామండి. వీక్లో ఖచ్చితంగా ఒక్కసారైనా కానీ క్లీన్ చేస్తామన్నమాట. అది కూడా వాటర్ పట్టేసి చిమ్మేస్తాము. బట్ మంత్లీ వన్స్ అయితే నీట్గా సర్ఫ్ అలాగే కొంచెం బ్లీచింగ్ అది వేసేసి అయితే క్లీన్ చేస్తూ ఉంటామన్నమాట. ఎందుకంటే ఈ టైల్స్ అనేవి కొంచెం నాకు ఎందుకంటే అంత నచ్చలేదు. స్టార్టింగ్ నుంచి మీకు చెప్తూనే ఉన్నా, అంతా కూడా కొంచెం మరకలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి, గ్యాప్స్ ఎక్కువ ఉంటాయి. ఆ గ్యాప్స్లో ఏంటంటే మట్టి మురికి అవి ఉండిపోతూ ఉంటాయి అన్నమాట. సో వాటినైతే కొంచెం మనం సర్ఫ్ అలాగే ఇవి వేస్తే తప్ప అది నీట్గా కనిపించదు. సో అందుకని మంత్లీ వన్స్ అయితే ఇలా చేస్తూ ఉంటాము. సర్ఫ్ అంతా వేసేసి నీట్గా క్లీన్ చేస్తామన్నమాట. అప్పుడైతే ఫుల్ లుక్ కనిపిస్తుంది. అలాగే చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నానండి మొక్కలు కొంచెం క్లీన్ చేద్దాము అని చెప్పి. ఇంకా అమ్మ వాళ్ళు వస్తారు కదా, అప్పుడు చేయించుకుందాంలే అనుకున్నాను. కాకపోతే అమ్మ వాళ్ళు రావడానికంటే ముందే ఇదంతా కూడా నేను కట్ చేసేస్తున్నా. ఎందుకంటే ఈ మధ్య ఒక 2-3 పాములు అయితే కనిపించాయండి. మన ఇంటి దగ్గర అయితే కాదు, మన ఇంటికి అటు సైడ్ రోడ్ సైడ్ అనమాట. కొంచెం ఏంటంటే మొక్కలు అవి ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే ఒక రెండు పాములు అయితే కనిపించాయి. నాకైతే కనిపించలేదు, కనిపించాయంటే నాకు చాలా భయము. స్టార్టింగ్ నుంచి నేను అదే చెప్తున్నా, పాములు అవి ఉంటే నాకు భయము, ఇక్కడంతా చెట్లు ఉన్నాయి, వెనక నుంచి ఇంట్లో దూరేస్తాయేమో అట్లా భయపడేదాన్ని అనమాట. అందుకని వెనక అదంతా కూడా నేను ఆ విండోస్ అవి క్లోజ్ చేసి పెట్టేసి ఉంటాను. వెనక సైడ్ కొంచెం తోట ఉంటుంది కదా, దానివల్ల. సో ఇంకా ఈరోజైతే అవి పాములు కనిపించాయని ఇంటి ముందు కూడా మొత్తం నీట్గా కూడా మల్లె చెట్టు బాగా గుబురుగా అయిపోయింది. దాన్ని అయితే నీట్గా ట్రిమ్ చేశాను అనమాట. కొంచెం అంటే గుబురుగా ఉండేలాగా, కింద అనేది నీట్గా కనిపించేలాగా, అంటే కింద నీట్గా మనకి ఉంటే పాములు అవి ఏదన్నా ఉన్నా కానీ దాక్కోవు కదా, అందుకని చెప్పి ఇటువైపు అయితే చేశాను. ఇంకా డీప్గా అయితే సన్నజాజుల చెట్టు ఇదంతా ఉంది, అదంతా నాతో అయ్యే పని కాదు. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత అయితే నీట్గా చేయించుకోవాలి. సో నెక్స్ట్ అయితే ఇంకా లోపలికి అయితే వచ్చేసానండి. బయట అక్కడ వరకు అయితే అయిపోయింది. చిన్న ముగ్గు పెట్టేసి ఇంక లోపలికి వచ్చి లోపలైతే ఈ మధ్య అంతా కూడా క్లీనింగ్ చేశాను కదా. ఇంకా వాటికైతే పిల్లో కవర్స్, సారీ ఇక్కడ డైనింగ్ టేబుల్కి చైర్ కవర్స్ అయితే వేస్తున్నాను. నా దగ్గర ఇవైతే ఒక 3 టైప్స్ అయితే ఉన్నాయండి. సో ఇవి వేయడం వల్ల ఏంటంటే మనకి ఆ చైర్స్ అనేవి మాసిపోకుండా ఉంటాయి, పిల్లలు ఉంటారు కాబట్టి. అండ్ వీటిని అయితే మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు, అంటే వాష్ చేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట లుక్ వైజ్ కూడా. సో ఇంక అందుకని వేరే సెట్ అయితే వేస్తున్నాను అనమాట. అది తీసేసి నీట్గా చైర్స్ అవి కూడా నిన్ననే తుడిపించేశాను. ఫస్ట్ అయితే ఆ బ్లూ వేసానండి. బట్ ఆ బ్లూ ఏంటంటే కొంచెం ఇంకొక కవర్ కనిపించలేదనమాట. సరేలే ఈ కలర్ కనిపించాయి కదా అని చెప్పేసి గ్రేవ్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంతకు ముందు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేదండి. ఏదైనా ఒక వస్తువు తెచ్చుకున్నప్పుడు కొత్త ముచ్చట అంటాం కదా, కొన్ని రోజులే ఉంటుంది, దాని తర్వాత పక్కన పడేస్తాము. అలాగే ఈ కవర్స్ ఇవన్నీ కూడా అప్పట్లో చాలా బాగా డెకరేట్ చేసేదాన్ని.
తర్వాత తర్వాత మళ్ళీ కొంచెం బిజీ అయిపోవడం అలా చేయడం వల్ల చేయలేదు. అండ్ ఈసారి అయితే ఇంక పండగ వస్తుంది కదా, అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఒక్కసారి చైర్ కవర్స్ వేసేస్తే సరిపోతుంది అని చెప్పేసి అన్నీ క్లీన్ చేసేసి చైర్ కవర్స్ అయితే వేస్తున్నాను. ఇంకా పక్కన వచ్చేసి అక్క మాట్లాడుతున్నారనమాట, పని అయిపోయిందమ్మా అని చెప్పి. అండ్ ఇంకొంచెం పని ఉంది క్లీనింగ్ అది అని చెప్పి చెప్తూ మాట్లాడుతూ సంథింగ్ ఏదో మాట్లాడుతూ ఉంటాను. సో నెక్స్ట్ అయితే ఇంక పండగ వస్తుంది కదా అది ఇది అని చెప్పి గమ్ముగా ఉండం కదండి, ఆడవాళ్ళం ఒక దగ్గర ఉంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాము. నేను ఒకటి మాట్లాడితే వాళ్ళ బాధలు అవి వాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇంకా అవి వింటూ మాట్లాడుతూ చెప్తూ ఉంటాం అనమాట. సో అది ఇంకా మొత్తంగా అయితే అది అయిపోయింది. ఇంక వీటిని కూడా తీసేస్తున్నాను. ఒకేసారి టేబుల్ రన్నర్ కూడా చేంజ్ చేసేసాను అనమాట. 2 ఉన్నాయండి నా దగ్గర, బ్లూ వేసాను. ఆ బ్లూకి మ్యాచింగ్ బ్లూ కవర్స్ వేద్దాం అనుకున్నాను కానీ అవి కనిపించలేదు. ఇంక ఇవన్నీ అయ్యే పని కాదులే అని చెప్పేసి ఇదైతే సర్దేస్తున్నా. ఒకసారి కనిపిస్తే నెక్స్ట్ మంత్ మారుద్దాంలే అని చెప్పి. టేబుల్ రన్నర్ ఏం పెద్ద విషయం కాదు కానీ ఈ చైర్స్ అన్నింటికి చేంజ్ చేయడం అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా. సో ఫైనల్గా డైనింగ్ టేబుల్ అయితే ఇలా రెడీ చేశాను. నాకు ఫుల్గా ఉండేది నచ్చలేదండి, గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్ కనిపించాలి కదా, అలాంటప్పుడు ఇలాంటి టేబుల్ రన్నర్ అయితే బాగుంటుంది అన్నారు అని చూశాను అనమాట అమెజాన్లో. దాని తర్వాత తీసేసుకున్నాను.
దాంతో అయితే మార్నింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా దాని తర్వాత మార్నింగ్ చాలా పనులు అయితే చేశాను. నాకు బట్టలు ఉంటాయి కదండి, కొత్త బట్టలు డైలీ వేర్ అంటే మనం యూజ్ చేస్తూ ఉంటాం, వాష్ చేసుకుంటూ ఉంటాం, మడత పెట్టుకుంటూ ఉంటాం, సర్దుకుంటూ ఉంటాము. బట్ కొన్ని కొన్ని మనం రేర్గా యూజ్ చేసేటివి ఉంటాయి కదా, డ్రెస్సెస్ కానీ ఇలాంటివి. సో వాటన్నింటినీ కూడా కబోర్డ్స్లో పెట్టడం వల్ల కొంచెం స్మెల్ అది వస్తూ ఉంది. స్మెల్ అంటే కొంచెం ముక్క వాసన లాగా వస్తూ ఉంటుందన్నమాట. సో అలాగని చెప్పేసి వాటిని వాష్ చేసి ఆరేసి చాలా బట్టలు ఉంటాయి కదండి, అదంతా కూడా చాలా టైం అవుతుందని చెప్పేసి నేను ప్రతి ఇయర్ కూడా ఏం చేస్తూ ఉంటానంటే, ప్రతి ఇయర్ కాదు, నాకు ఎప్పుడైతే నచ్చకుండా ఉంటుందో అప్పుడంతా కూడా తీసుకెళ్ళి ఒక చాపేసి మిద్దె మీద అయితే ఎండ పెడతానమాట. నీట్గా సాయంత్రం వరకు డ్రై అయిపోతాయి కదా. సో అలాంటప్పుడు ఒక 4కి 3కి అలా తీసుకొచ్చేసి నీట్గా ఫోల్డ్ చేసి మళ్ళీ యథావిధిగా సర్దుకుంటూ వస్తున్నాను. ఆల్రెడీ క్లీనింగ్ అంతా కూడా అయిపోతూ వచ్చింది కాబట్టి ఇంక బట్టలు ఒకటే ఉన్నాయి. సో వాటిని కూడా వన్ బై వన్ చేద్దాము అని చెప్పి చేస్తూ ఉన్నా. మెయిన్ ఏంటంటే ఇక్కడ మా ఇంట్లో సురేష్ గారికి పిల్లలకి కొంచెం మేనేజ్ చేస్తాను, కానీ నా బట్టలే ఎక్కువ ఉంటాయండి. బ్లౌజులని, శారీస్ అని, డ్రెస్సెస్ అని, కొన్ని ఏదో గాగ్రాస్ అని, సో ఇలా చాలా ఉంటాయి అన్నమాట. కొలాబరేషన్కి వచ్చినవి కొత్త బట్టలు కదండి, పడేయాలంటే పడబుద్దేదు. అలాగని చెప్పి ఎవరికైనా ఇవ్వచ్చు కదా అంటే ఈ ఇయర్లోనే మనం ఈ ఇంట్లోకి వచ్చిన 1.5 ఇయర్ అవుతుంది కదా, ఈ 1.5 ఇయర్లోనే నేను దగ్గర దగ్గర ఒక 4-5 టైమ్స్ అయితే బట్టలు ఇచ్చేస్తూ వచ్చానండి అందరికీ. మన ఇంట్లో పనిచేసే వాళ్ళకి కావచ్చు, అమ్మ వాళ్ళకి పంపించేశాను. అండ్ తర్వాత రీసెంట్గా కూడాని ఈ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఒక 3 కవర్స్ అయితే ప్యాక్ చేశాను అనమాట. అమ్మ ఊరికి తీసుకెళ్ళింది, ఊర్లో తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఆ పిల్లలు అడుగుతూ ఉంటే వాళ్ళకైతే ఇచ్చామన్నమాట. అట్లాగా నేనేమి ఉంచుకోనండి, ఇంకా మంచివే ఇస్తాను. నేను చిరిగిపోయేంత వరకు వాడేది లేదు, ఏమీ ఉండదు. కొన్ని రోజులు వాడతాను ఒక 2-3 టైమ్స్, దాని తర్వాత సెట్ అవ్వలేదనో, కొన్ని అయితే అసలు యూజ్ కూడా చేయను, తెచ్చుకుంటాను, అవి నాకు నచ్చలేదు, కంఫర్ట్గా లేదని చెప్పి పక్కన పెట్టేస్తాను. నాకు సాఫ్ట్గా ఉండాలి, కొంచెం రఫ్గా ఉన్నా కానీ పక్కన పెట్టేస్తూ ఉంటాను. అలాగా అన్నీ తీసేసాను అనమాట.
అవి పోగా కూడా మనీ మనం తీసుకుంటూ ఉంటాం, అమెజాన్లో వస్తూ ఉంటాయి కాబట్టి అట్లాగనమాట. అండ్ ఈరోజు లంచ్లోకి వచ్చేసి సింపుల్గా నేను ఆకుకూర చేశానండి. చాలా బాగుంటుంది. అలా చేయడం మంచిది కాదంటారు ఫ్రై చేయడం అనేది ఆకుకూర, బట్ బాగుంటుంది టేస్ట్ వైజ్ అండ్ కొంచెం సింపుల్గా అయిపోతుంది. నాకు పని ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆకుకూర ఫ్రై లాగా చేసేసి పిల్లలకి లంచ్ బాక్స్ పంపించాను. పిల్లలు ఊరికెళ్ళారన్నావు కదా అంతా, మళ్ళీ ఎప్పుడొచ్చారు ఏంటి కన్ఫ్యూజన్ అంతా అనుకోవచ్చేమో. ఇది పిల్లలు ఊరికెళ్ళక ముందు వ్లాగ్ అండి. ఆ రోజు స్కూల్ కూడా ఉండింది. నేను కొంచెం మర్చిపోతూ ఉన్నాను అనమాట వ్లాగ్స్ ఎడిట్ చేయడం, నాకు కరెంట్ లేకపోవడం కుదరట్లేదు అసలు. సో అలాగా ఇది పెండింగ్ పడిపోయి ఉండింది అనమాట. పండగ క్లీనింగ్లో వ్లాగ్ అనమాట ఇది ఒకటి. ఇది ఒక్కటే ఉంది, దీన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ నుంచి కూడా ఫ్రెష్ వ్లాగ్స్ అన్నీ కూడా పెడుతూ ఉంటాను.
ఇంకా దాని తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పంపించేశానండి. కారం, పసుపు ఇవన్నీ వేయడం వల్ల ఆకుకూర ఎందుకు ఆ రోజు చాలా బాగుండింది. ఆ కొంచెం కూర ఎవరికి పెడతావు అనుకోవచ్చేమో, చాలా వస్తుందండి ఆకుకూర, కొంచెం కలుపుకున్నా కానీ సరిపోతుంది.
ఇంకా ఇది వచ్చేసి సాయంత్రం అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అవుదామని చెప్పి లోపలికి వెళ్ళాను అనమాట. మిద్దు మీద వేసిన బట్టలు అవన్నీ కూడా తీసుకొచ్చి కింద వేశాను. ఇంకా సరే అవన్నీ అంటే కింద సోఫా మీద అక్కడ పెట్టాను అనమాట. ఫోల్డ్ చేసుకొని సర్దుకుందాము. ఈ టైంకి ఏంటంటే ఫోల్డ్ చేసి పక్కన పెట్టినా కానీ రేపు మార్నింగ్ అయితే అన్నీ సర్దేసుకుందాము. మార్నింగ్ లేవగానే కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది కదా, ఆ టైంలో సర్దేసుకుందాము అనుకుంటున్నాను అనమాట. నేను స్నానానికి వెళ్ళి వచ్చేలోపు లౌక్య చూడండి ఇక్కడ ఏం పనులు చేస్తుందో. కృష్ణుడు అంటే లౌక్యకి బాగా ఇష్టం అండి. కృష్ణుడి దగ్గర కూర్చొని దీపాలు పెట్టి కడ్డీలు వెలిగించి అవన్నీ చేస్తూ ఉందన్నమాట. ఎందుకమ్మా చేస్తున్నావు ఇట్లా, పూజ చేయకూడదా అంట అంటే ఇంకా తనేమో చేస్తూ ఉందండి. ఇంకా చేసిన పూజను మనం ఆపకూడదు కదా, చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు కాబట్టి వాళ్ళకి ఏదనిపించిందో అది చేసింది. రెగ్యులర్గా ఏం పెట్టదు, కాకపోతే ఎందుకు అనిపించిందో ఏమో తెలియదు. అది నేను స్నానం చేసి వచ్చేసరికి దేవుడి ముందు కూర్చొని ఆ విధంగా దీపాలన్నీ పెట్టేసింది అనమాట. అమ్మ పువ్వులు ఉన్నాయా అని అడిగింది లాస్ట్లో. ఇంకా సరే అని చెప్పి ఆ పువ్వులు మన చెట్టుకి కాసిన ఉంటే అవైతే ఇచ్చానమాట. ఇంకా పువ్వులు కూడా అలంకరిస్తుంది. ఇంకా పిల్లలకి ఏమనిపిస్తుందో మనకి తెలియదు కదండి, తనకి అలా ఎందుకు అనిపించిందో ఏమో చేస్తుంది. ఇంకా నేను కూడా సరేనని ఒక క్లిప్ అయితే షూట్ చేశాను. ఎక్కడి నుంచి స్మెల్ వస్తుంది మంచిగా అనుకుంటూ బయటికి వెళ్ళాను. వెళ్ళేసరికి లౌక్యం ఈ పనులు చేస్తూ ఉందన్నమాట. అండ్ ఒకవైపు అయితే మిషన్స్ ఆగట్లేదండి, కరెంట్ ఉండేదే నాకు ఆఫ్టర్నూన్ నుంచి కాబట్టి ఆఫ్టర్నూన్ కరెంట్ రాగానే స్టార్ట్ చేస్తాను. వన్స్ ఇంకా నైట్ 12:30 1, 2 వరకు కూడా వర్క్ వేస్తున్నాను అనమాట. పండగ సీజన్ కదా, అప్పటికి ఈ సీజన్లో నాకు ఫుల్ లాస్ వచ్చిందండి. పెద్దగా ఏం వర్క్స్ చేయలేదన్నమాట నేను. మనకు రెగ్యులర్గా ఉండే వర్క్ కంటే కూడా చాలా తగ్గింది. అంటే హాఫ్ డే నుంచి స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ డే వర్క్ అయితే మనకి కంప్లీట్గా ఆగిపోయిందనమాట. సో అలా చాలా ఇబ్బంది పడ్డాను ఈసారి అయితే. సో నెక్స్ట్ అయితే ఇంక బట్టలు చూడండి ఒక్కసారి ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇవన్నీ చెప్పాలంటే నా ఒక్కదానివేనండి, నా ఒక్కదానివి అనమాట ఎన్ని బట్టలు. అండ్ ఇక్కడ ఉన్నాయి అండ్ సోఫాలో కూడా ఉన్నాయి. నిన్న కొన్ని డ్రై చేసేసి ఫోల్డ్ చేసి పెట్టాను. ఇవన్నీ కూడా నా బట్టలు అనమాట. ఇంకా ఇటువైపు కొన్ని ఉన్నాయండి, అవి తీయలేదు కొత్తవి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఫోల్డ్ చేయాలి. అండ్ కొన్ని నేను యూజ్ చేయను, నాకు వద్దు అనుకున్నవైతే పక్కన పెట్టేసేయాలి. అన్నీ కొత్తవే అండి, నేనేం యూజ్ చేసింది లేదు. మీరు చూసినట్లయితే ఎక్కువ సార్లు యూజ్ చేయను, ఒక 4-5 టైమ్స్ తప్ప అంతకు మించి నేను డ్రెస్సెస్ని యూజ్ చేయను అనమాట. ఇంకా అందరికీ ఇచ్చేస్తూ ఉంటాను. అండ్ కొన్ని అయితే పెద్ద పెద్ద ఉంటాయి అనమాట, గాగ్రాస్ లాగా, అంబ్రిల్లా అవి, అవన్నీ కూడా వన్ టైం యూజ్ చేసి నాకు అవి కంఫర్ట్ ఉండవు కదా అని చెప్పి పక్కన పెట్టేస్తాను. ఇవన్నీ నిన్న ఎండకేసేసి నీట్గా డ్రై అయిపోయిన తర్వాత మడతలు పెట్టి పక్కన పెట్టుకున్నా. అండ్ ఈ సోఫాలో ఉన్నవి ఏంటంటే కొన్ని పిల్లలు ఉన్నాయి, వీటిల్లో కూడా కొన్ని నావి కూడా ఉన్నాయన్నమాట. సురేష్ గారివి కొన్ని ఉన్నాయి అండ్ వీటిల్లో కూడా కొన్ని నావి ఉన్నాయి. ఇవి కూడా నావే అండి. డైలీ వేర్ కొన్ని ఉన్నాయి, కొన్ని ఏంటంటే దాచిపెట్టుకునే ఉన్నాయి. అంటే దాచిపెట్టుకునే అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం యూజ్ చేస్తూ ఉంటాం కదా, అవన్నీ ఉన్నాయి. సో అలా అనమాట. ఇంక వీటన్నిటిని కూడా ఫోల్డ్ చేసుకుందాం అనుకునే టైంకి మా లౌక్యమ్మ యూట్యూబ్లో ఎక్కడో వీడియో చూసిందంటండి, మిఠాయి అని చెప్పేసి. 90s kids అనేసరికి అమ్మ నువ్వు ఏ ఇయర్లో పుట్టావు అంటే ఇట్లా 90s అమ్మ అంటే నేను 97 అని చెప్పాను. అమ్మ నువ్వు కూడా 90నే కదా, నాకు ఇట్లాగా నీకు ఈ రెసిపీ తెలుసా అని అడిగింది అనమాట. అంటే ఎగ్జాక్ట్గా ఇలా కాకపోయినా పిల్లల లాంగ్వేజ్లో అడుగుతారు కదా, అట్లా మీకు చెప్పే విధానం మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నా. తెలుసు అమ్మమ్మ చాలా బాగా చేస్తుంది, నాకు కూడా వచ్చు అని చెప్పేసి అన్నానండి. ఇంకా స్టార్ట్ చేసింది, నాకు చేస్తావా చేయవా, చేస్తావా చేయవా అని స్టార్ట్ చేసింది అనమాట. సరేలే అదేం పెద్ద ప్రాసెస్ కూడా కాదు కదా అని చెప్పి చేశాను. ఇది వచ్చేసి మిఠాయి అంటామండి, చిన్నప్పుడు మాకు దొరికేదనమాట. చిన్నప్పుడు ఏదన్నా పాడైపోయిన వస్తువులు ఉంటాయి కదండి ఇనుమువి, అవి ఇచ్చినా కానీ చేసేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు. లేదంటే మనీ ఇచ్చిన 1 రూపీకి ఇస్తే చాలా ఎక్కువ ఇచ్చేవాళ్ళు అనమాట. సో అలాగా తీసుకునే వాళ్ళము. మా అమ్మ కూడా చాలా బాగా చేస్తుంది ఇది. ఈసారి వెళ్ళినప్పుడు మంచిగా చేసి మీకు కూడా చూపిస్తాను. అది యూట్యూబ్లోనే ఇన్స్టాగ్రామ్లోనే ఎక్కడో చూసింది. ఇంకా సరే నాకు కూడా చాలా రోజులు అయిపోయింది కదా తినాలనిపించింది. ఇంకా సరే అని చెప్పి కొబ్బరి కూడా ఉండిందనమాట ఇంట్లో. కొబ్బరి అది కట్ చేసేసి కొంచెం అయితే తెల్ల శనగలు ఉంటాయి కదా అవి కూడా కొన్ని వేసేసి మంచిగా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. బాగా వచ్చిందండి. కాకపోతే అమ్మ చాలా నీట్గా చేస్తుంది, నాలాగా కాదు. కానీ అమ్మ చేస్తే మనం చేసింది చేసినట్లు పైకి ఊడొచ్చేస్తుంది. నేను చేసింది ఎందుకు అంత పర్ఫెక్ట్ అనిపించలేదు, ఏదో తక్కువైంది పాకం అది. సో ఈసారి అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. అలాగే మన యూట్యూబ్లో కూడా స్టార్టింగ్లో ఒకసారి పెట్టున్నాను. సో చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. బట్ షుగర్ కాబట్టి ఎక్కువ తినకూడదు, స్వీట్స్ అప్పుడప్పుడు తినాలంటారు కాబట్టి తినొచ్చు రెండు కూడా. ఎక్కువ చెయ్యం కదా, ఎప్పుడో ఇయర్లో 1 టైం 2 టైమ్స్ కాబట్టి అప్పుడప్పుడు చేయొచ్చులే అని చెప్పి మీకు షేర్ చేస్తున్నా. చాలా బాగుండింది. అడిషనల్గా అమ్మ అయితే కొబ్బరి అది యాడ్ చేయదండి, ఓన్లీ శనగలు ఉన్నాయి కదా శనగలు యాడ్ చేస్తుంది, షుగర్ యాడ్ చేస్తుంది. నేను ఇంకా కొబ్బరి యాడ్ చేస్తే కూడా బాగుంటుంది కదా అని చెప్పి పచ్చి కొబ్బరి ఉంటే ఆ పచ్చి కొబ్బరిని కూడా సన్నగా తరిగేసి చేశాను. ఇట్లా మొత్తం పాకం అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో వేసామంటే అదే అచ్చులాగా ఊడిపోతుందండి చాలా గట్టిగా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నా రెసిపీ కాకుండా యూట్యూబ్లో అలా చూసి పాకం కరెక్ట్గా ఉండేలాగా చెయ్యండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసేసానండి. చూసారు కదా, నాకు కావలసినవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను, మిగిలినవి అయితే కవర్స్లో అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇంకా ఇటువైపు ఉన్నాయండి అవన్నీ కూడా సర్దుకోవాలి. అండ్ సోఫా మీద అయితే పెద్ద పెద్ద ఫ్రాక్స్ లాంటివి అలాంటివి ఉన్నాయన్నమాట. రీసెంట్ టైమ్స్లో మీరు నన్ను చూసినట్లయితే ఊరికి వెళ్ళినా బయటకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ రెగ్యులర్ టాప్స్ తప్ప ఆ ఫ్రాక్స్ అవి వేసుకోబుద్ధి అయ్యదు. అండ్ అవన్నీ కూడా నేను కుట్టించుకున్నానండి. కొన్ని డిజైన్ చేసుకున్నాను, కొన్ని కొనుక్కున్నాను. అలాంటి వాటిని ఇచ్చేయాలి అంటే బాధేస్తుంది కదా, ప్రతిసారి తీయడము, వాటిని నీట్గా ఫోల్డ్ చేసుకోవడము, లేదంటే వాష్ చేసుకోవడము, మళ్ళీ సర్దుకోవడము, ఇదే సరిపోతుంది. బట్ వాటిని అయితే యూజ్ చేసేది లేదు. ఒకప్పుడు ఏంటంటే గ్రాండ్గా కావాలి గ్రాండ్గా కావాలని యూజ్ చేసేవాళ్ళం. వన్స్ పెళ్ళి అయిన తర్వాత ఉండిందనమాట. చాలా ఇష్టం మన అమ్మాయిలకి డ్రెస్సెస్ అంటే, పెద్ద పెద్దవి చూసుకునేదాన్ని అనమాట. వన్స్ ఇప్పుడు ఏంటంటే మనకి డ్రెస్సెస్ ఇవన్నీ కాదండి, మంచిగా కంఫర్టబుల్గా ఉండాలి నాకు అని చెప్తున్నా అని అనిపిస్తుంది అనమాట. ఇక్కడ లౌక్యం ఏంటంటే ఫోల్డ్ చేస్తానని చెప్పి నేను మడత పెట్టినవి ఇంకొంచెం గలీజ్ చేస్తుంది. అందుకని నీకు దండం పెడితే తల్లి, నువ్వు గమ్ముకు కూర్చో పక్కన అని చెప్తున్నా. సో సైలెంట్గా కూర్చునింది. హెల్ప్ చేస్తానని చెప్పి కూర్చుంటుందండి, హెల్ప్ చేసేది లేదు, నా పనికి ఇంకొంచెం అడ్డదిడ్డాలు చేసేస్తుంది అనమాట. సో ఇంక అన్నీ ఫోల్డ్ చేసుకుంటూ ఉన్నాను. అది మిఠాయి చేశాను కదా, అది కొంచెం డ్రై అవుతూ ఉంది అక్కడ. ఈ లోపు మా లౌక్యం ఒక 100 సార్లు వెళ్ళి తిరిగి చూసి వచ్చింది అనమాట, అయిపోయిందా అయిపోయిందా అని చెప్పి. సో ఇంకా కొన్ని బట్టలు ఉంటే సోఫాలో అవి కూడా తీసుకురమ్మన్నా. ఇవన్నీ చూడండి లెహెంగాస్, నేను యూజ్ చేసేది లేదు ఏం లేదు. ఇవి స్టిచ్ కూడా అవ్వలేదండి, కొన్ని తెలిసిన వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకొన్ని ఇంకా మంచిగా ఉన్నాయి కదా, ఇంకెవరికైనా ఇద్దాంలే, మనకి ఉంటుంది కదా కొత్తవి కదా అని చెప్పి. ఈ ఫ్రాక్ కూడా మీరు చూసినట్లయితే ఎప్పుడో నేను స్టిచ్ చేయించుకున్న శారీ ఉంటే శారీని ఇలా కస్టమైజ్ లాగా చేయించుకున్నాను అనమాట. బాగుంటుంది, ఎక్కడికైనా సరేలే ఫ్యూచర్లో ఏమన్నా యూజ్ చేస్తామేమో ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు అని చెప్పి కొన్ని అయితే ఉంచుకున్నాను అనమాట. ఒక 4-5 డ్రెస్సులు ఏమో ఉంచుకున్నాను, మిగిలినవి ఇలాంటివన్నీ కూడా ఇచ్చేసాను అనమాట. లాస్ట్ టైం కొన్ని ఇచ్చాను, ఈసారి కొన్ని తీసేసాను అట్లాగా. సో అవన్నీ కూడా పని అవుతుంది. ఈ లోపు అయితే సురేష్ గారు కూడా వచ్చేసారు. లౌక్య తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టిందండి. ఇంకా ఓపెన్ చేస్తూ ఉన్నామన్నమాట. బట్ ఇక్కడ ఏమైందంటే కొంచెం నాదేదో లేత పాకంలాగా అనిపించింది, వస్తుంది కానీ అమ్మ చేసినట్లుగా చెక్కలాగా అయితే రావట్లేదన్నమాట. సో ఏదో కొంచెం పాకం మిస్టేక్ అయింది అంటున్నారు, బట్ టేస్ట్ అయితే బాగుంటుందండి. సో చేద్దాం అనుకున్నా కానీ పిల్లలు మళ్ళీ తినేస్తారు, పిల్లలు కూడా బాగానే తింటున్నారు. బట్ షుగర్ కాబట్టి మళ్ళీ మళ్ళీ చేయకూడదులే అని చెప్పేసి ఇంకా చేయను. బట్ అమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే ఒకసారి ట్రై చేస్తాను, అమ్మ చాలా పర్ఫెక్ట్గా చేస్తుంది కాబట్టి మీకు కూడా బాగుంటుంది చూడడానికి. అండ్ మీరు కూడా ట్రై చేయొచ్చు, కరెక్ట్ కొలతలతో చెప్తాను కాబట్టి. అండ్ అందరం కూర్చొని ఇట్లయితే టేస్ట్ చేస్తున్నాము, బాగుందని చెప్పేసి అయితే అంటున్నారు.
దాని
తర్వాత అయితే తలా కొంచెం తినేసి నైట్ అయితే ఇంక బట్టలు సర్దలేదు, అలాగే పెట్టేసి మార్నింగ్ అయితే సర్దుకున్నాను. ఇవాళ వ్లాగ్ అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి. Thank.